ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు భగవద్గీత శ్లోకాన్ని చెప్పుకున్న తర్వాత ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి చర్చించుకుందాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా భగవద్గీత శ్లోకాన్ని తెలుసుకుందాం. మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము ఇరవై మూడవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. దుర్బుద్ధిపరుడైనటువంటి దుర్యోధనునకు ప్రియము గూర్చుటకై యుద్ధములో సహాయము చేయడానికి వచ్చినటువంటి రాజులందరినీ నేను ఒకసారి పరికించెదను అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో ఈ శ్లోకాన్ని చెప్తూ ఉన్నాడన్నమాట. అంటే కృష్ణ, దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడికి సహాయం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా దుర్మార్గులే కదా. ఎందుకంటే సత్సంగత్యే నిస్సంగత్యం, నిస్సంగత్యే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. మనం ఎప్పుడూ సజ్జనులతో సవాసం చేయాలి, సజ్జనులకు సహకారం అందించాలి. దుర్మార్గుడికి సహాయం చేయడానికి వచ్చేటువంటి వాళ్ళు కూడా దుర్మార్గులే కదా. ఎందుకంటే ఇక్కడ దుర్యోధనుడు దుర్బుద్ధి కలిగినటువంటి వాడు, అతడు నీచుడు అని చెప్పి అర్జునుడే ఈ శ్లోకంలో సాక్షాత్తు స్వామివారితో చెప్తూ ఉన్నాడన్నమాట. దుర్యోధనుడు దుర్మార్గుడని శ్రీకృష్ణ పరమాత్మకు కూడా తెలుసు. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ తన సుదర్శన చక్రాన్ని తీసుకొని దుర్యోధనుణ్ణి, వాడి అనుచరుల్ని అందరినీ కూడా సంహారం చేయవచ్చు. ఆయనకు పెద్ద పనేం కాదండి, సుదర్శన చక్రం వదిలితే చాలు ఆ దుర్మార్గులందరూ కూడా మరణిస్తారు. ఎందుకు శ్రీకృష్ణ పరమాత్మ చూసుకొని ఉన్నాడు? ఇక్కడ అర్జునుడితో యుద్ధం చేయించాడు అంటే భగవంతుడు ధర్మపక్షాన నిలబడతాడంతే. భగవంతుడే గనక కన్నెర్ర చేసి చూస్తే అగ్నిపర్వతం మీద పడినటువంటి మిడతల దండులాగా వీళ్ళందరూ కూడా భస్మమైపోతారు క్షణంలో. ఇప్పుడు అదే జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్లో. తిరుమల తిరుపతిలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి కొలువుదీరినటువంటి తిరుమల క్షేత్రంలో ఎన్ని అన్యాయాలు, అక్రమాలు గత రెండు రోజుల నుండి మనం చూస్తూ ఉంటే, శ్రీవారికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూ ప్రసాదంలో పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనె ఇవంతా కూడా కలిసింది అని ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది కదండి. అందరూ మనం చూస్తూనే ఉన్నాము. ఎంత బాధగా ఉందంటే కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. శ్రీవారి లడ్డూ ప్రసాదం నివేదన ఇప్పుడు వచ్చినటువంటి సాంప్రదాయం కాదండి. ఆగమ శాస్త్రాల ప్రకారం ఎంతో పూర్వకాలం నుండి ఉంది.
ఆంధ్రప్రదేశ్ అంటే మనకు మొట్టమొదటిగా గుర్తు వచ్చేది తిరుమల తిరుపతి క్షేత్రం, వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత లడ్డూ ప్రసాదం. ప్రపంచంలో ఈ లడ్డూకున్నటువంటి ప్రత్యేకత మరి ఎక్కడా ఉండదు. మీరు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా తిరుమల లడ్డు వంటి లడ్డు ఎక్కడా దొరకదు. చూడండి, మీరు ఇంకా ఎక్కువ నెయ్యి వేసినా, ఇంకా జీడిపప్పు బాదం పప్పు వేసి ఏలకులు వేసినా కూడా శ్రీవారి తిరుమలలో వచ్చేటువంటి లడ్డూ రుచి మరి ఎక్కడా రాదు. ఎందుకో తెలుసా అండి? ఆ లడ్డూని సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన వెంకటేశ్వర స్వామి తాకుతారు, ఆయన స్పృశిస్తారు. ఆయన పరమ పవిత్రమైనటువంటి చల్లని చూపులు దాని మీద పడుతుంది కాబట్టి అది అమృతతుల్యమవుతుంది, అంత రుచి వస్తుంది, మరి ఎక్కడా ఆ రుచి రాదు. అటువంటి లడ్డూని కూడా కల్తీ చేసేశారు. ఈ మధ్యన చూడండి, పూర్వము తిరుమలలో లడ్డు ఉన్నంత రుచిగా ఇప్పుడు లడ్డు ఉండడం లేదు. ముందు ఉన్నటువంటి క్వాలిటీ ఇప్పుడు లేదు. పూర్వం ఈ సైజులో ఉండేది లడ్డు, రాను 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 చిన్న లడ్డుగా మారిపోయింది. రుచి అయినా ఉందా అంటే రుచి కూడా లేదు. ఎందుకంటే అధికారులు చేస్తున్నటువంటి నిర్లక్ష్యం. తిరుమల హుండీలో రోజుకు ఎంతో డబ్బు వచ్చి పడుతుంది. శ్రీవారి ఆస్తి కొన్ని వేల కోట్లలో ఉంది. తిరుమలకు భక్తులందరూ ఎందుకు వస్తారు? ఎంతో సంతోషంతో స్వామివారిని చూసి దర్శించి స్వామివారికి వాళ్ళ బాధలు చెప్పుకొని, స్వామివారికి మా బాధలు చెప్పుకున్నాం, తప్పకుండా ఆయన రక్షిస్తాడని ధైర్యంతో పులకించిపోయి ఆ లడ్డూ ప్రసాదాన్ని తినగానే ఏదో తెలియనటువంటి మధురానుభూతి. ఆ లడ్డూ ప్రసాదాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ బంధువులకు, స్నేహితులకు, చుట్టుపక్కల ఇళ్ళ వాళ్లకు ఇచ్చి మేము తిరుమలకు వెళ్ళి వచ్చాం చూడండి అని ఆ లడ్డూని ఇస్తారు. ఆ లడ్డూ తినిన తక్షణమే ఓ వీళ్ళు నిజంగా తిరుమలకు వెళ్ళి వచ్చారని అందరూ నమ్ముతారు. కాబట్టి అంత పరమ పవిత్రమైనటువంటి లడ్డూని కల్తీ చేసేసినటువంటి అధికారుల్ని ఏమనాలి? పూర్వం చూస్తే తిరుమలలో అన్నప్రసాదం క్వాలిటీ లేదు. ఒకడేమో అధికారి, తిరుమలకు మీరు స్వామివారిని చూడడానికి వస్తున్నారా లేకపోతే బాగా మెక్కడానికి వస్తున్నారా, ఇష్టం ఉంటే తినండి లేకపోతే పోండి అని గర్వంగా మాట్లాడాడు. ఎంతోమంది అన్నాన్ని అక్కడే వదిలేసి వచ్చేశారు. ఇంకొన్ని రోజులైన తర్వాత తిరుమల కొండ మీద గట్టిగా గోవిందనామ సంకీర్తన చేయకూడదు, ఎందుకు అలా అరుస్తున్నారు, మీకు బుద్ధి జ్ఞానం లేదా, మనసులో ధ్యానం చేసుకోండి అని అప్పుడొక వివాదన జరిగింది. శ్రీవారి పింక్ డైమండ్ ఇప్పటికీ దొరకలేదండి. ఎందుకంటే స్వామివారి యొక్క నగలు, వజ్రాలు అంతా కూడా ఎంతో సెక్యూరిటీ మధ్యలో, సీసీ కెమెరాల మధ్య ఓపెన్ చేస్తారు, స్వామివారికి అలంకరిస్తారు, ఆ తర్వాత తీసుకుని వెళ్తారు. ఇప్పటికీ పింక్ డైమండ్ ఏమైందో తెలియదు. అదేవిధంగా తిరుమల కొండ మీద ఉన్నటువంటి ఎంతో మంది అధికారులు బొట్టు పెట్టుకోరు. అన్ని మతస్థులు ఇప్పటికీ ఎంతో మంది టీటీడీలో వర్క్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోరు. ఇప్పుడు చూస్తే లడ్డూలో పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనె ఇటువంటివి కలిసినాయని చెప్పి ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. ఎంత బాధగా ఉంటుందండి. సాక్షాత్తు స్వామివారి సన్నిధానంలోనే ఇన్ని అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటే స్వామివారు ఎందుకు మౌనంగా చూస్తూ ఉన్నారు అనేటువంటి అనుమానం మనకు వస్తుంది. ఇక్కడ భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ మౌనంగా ఎందుకు చూస్తూ ఉన్నాడు? వాళ్ళ పాపం పండాలి. పాపం పండిన నాడు దిక్కులేని చావు చేస్తారు, పులుగులు పడి చేస్తారు, వంశక్షయం అవుతుంది. ఈ దుర్యోధనుడు, వాడి వంశము, వాడిని నమ్ముకున్న వారు చిట్ట చివరికి ఏమయ్యారు? అదే గతి పడుతుందండి. ఇప్పుడు రాజకీయ నాయకులందరూ ఏం చేస్తూ ఉన్నారు? అధికారులందరూ ఏం చేస్తూ ఉన్నారు? స్వామివారి యొక్క పరువు తీసేస్తూ ఉన్నారు మీడియా వాళ్ళు. తిరుమలలోనే ఇన్ని అన్యాయాలని వేసిందే వేసి చూపించిందే చూపిస్తూ ఉంటే స్వామివారి భక్తులు రేపటి రోజు ఆ ప్రసాదాన్ని ఎలా స్వీకరిస్తారండి? ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని భక్తితో ఇంటికి తీసుకొని వచ్చి దేవుడి ముందర పెట్టి పూజ చేసి ఎలా స్వీకరిస్తారండి? ఇన్ని అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటే చేతులు కట్టుకొని కూర్చున్నటువంటి అధికారులు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ అధికారులైనా సరే దీని మీద చర్య తీసుకోకుండా చేతికి గాజులు తొడుక్కొని ఉంటున్నారా? స్వామివారి సొమ్ము మాత్రం జీతాల రూపంలో నెల నెలా బాగా తీసుకుంటూ ఉన్నారే. డబ్బున్నటువంటి వాళ్ళకి మాత్రం విఐపి దర్శనాలు పదివేల రూపాయలు, యాభై వేల రూపాయలు, లక్ష రూపాయల వరకు టికెట్లు మొదటి గడప దగ్గర నుండి స్వామివారిని చూస్తారు. బయట దేశం వాళ్ళు, డబ్బున్నటువంటి వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వెళితే అక్కడ వాళ్ళ గోత్రనామాలు చెప్పి వాళ్ళ పేరిటి పూజ జరిపించి వాళ్ళను అర్ధగంట నిలబెడతారు. సామాన్యమైనటువంటి భక్తుల్ని జయా విజయుల దగ్గర నుండే గబగబా నెట్టేస్తూ ఉంటారు. ఇది ఎక్కడి అన్యాయం? స్వామివారిని ఒక రెండు నిమిషాలు కూడా భక్తుడు చూసి నమస్కరించుకోవడానికి వీలు లేకుండా పట్టి తోసేస్తూ ఉన్నారు. కళ్ళు మూసుకొని గోవిందా అనే లోపల బయటకు తోసేస్తూ ఉన్నారు. ఇది ఎంత అన్యాయం! డబ్బున్నటువంటి వాళ్ళకేమో విఐపి దర్శనాలు, డబ్బు లేనటువంటి పేదవాడు స్వామివారిని చూసే అవకాశమే లేదా? స్వామివారి దర్శనం చేసుకునేటువంటి అవకాశమే లేదా? ప్రసాదం విషయానికి వస్తే ఇలా అశ్రద్ధ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎప్పటికి మారుతారు? స్వామివారి సేవా కైంకర్యము ఎప్పుడు కరెక్ట్గా చేస్తారు? దీన్ని ఎవరూ ప్రశ్నించకూడదు, మాట్లాడకూడదు. తిరుమలలో దీని గురించి మాట్లాడితే వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకుంటారు కానీ ఈ సమస్యల మీద ఎప్పటికీ చర్య తీసుకోరు. ఇది ఎంత హాస్యాస్పదం! ఆ స్వామివారే తప్పకుండా వీరందరినీ శిక్షించాలని, ఆ స్వామివారే వీళ్ళందరికీ కూడా మంచి జ్ఞానాన్ని ప్రసాదించి సన్మార్గంలో నడిపించాలని కోరుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.